హలో, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దసరా వస్తే అసలు నాకు ఇంకా తీరికే ఉండదు. చూపిస్తాను రండి. చూసిర్రా ఎలకల జాతర మొత్తం. చూడండి, దీంట్లో ఏమేమో ఉన్నాయి. మరి అన్ని సామాన్లు తీసి మొత్తం వేస్ట్ అయిపోయినాయి. అన్ని కొత్త సామాన్లే, గాజు కానీ అన్నీ కొత్త, అన్నీ నాశనం నాశనం చేసేసినాయి. అన్నీ ఎప్పుడెప్పుడో తీసుకునే ఫ్రెండ్స్ ఇవి. మా అక్క నేను తీసుకునేవి ఇప్పుడు దాకా గుర్తు మాత్రం అలాగే ఉండిపోయిందనమాట. ఎక్కడో రెండు మూడు ఎలుకలే ఉన్నాయన్నమాట, ఎక్కువ ఏం లేవు. ఆ రెండు మూడు ఎలుకలే చాలా వరకు సతాయిస్తూ ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడో వేసినాను బ్లాక్ కవర్లో కొన్ని సామాన్లు, అవి చింపేసి మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ సామాన్లు మొత్తం నాశనం అయితే చేసేసాయి అనమాట. అందుకే ఇప్పుడు దసరా రోజు ఎలాగో సర్దుకుంటాం కదా, అందుకని చెప్పేసి మొత్తం తీసి సర్దుకుంటాను అనమాట. మాక్సిమం 1 అవర్ అయింది అనుకుంటా. ఆఫ్టర్ మ్యారేజ్కి ఎప్పుడో సర్ది పెట్టాను, అందుకని ఎలుకలు మొత్తం నాశనం చేసేసాయి. సో ఇప్పుడు తీయాల్సి వచ్చింది, <laughs> తీసేసాను అనమాట. 4 రోజులు అత్తది, 4 రోజులు కోడలిది అన్నట్టు <laughs> ఈరోజు నా రోజు వచ్చిందనమాట. అయితే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారనమాట బయట కూడా, మళ్ళీ face to face ఇద్దరు ముగ్గురు కామెంట్ అయితే చేయడం జరిగింది. చిత్ర వీడియోస్ అవసరమా నీకు, అలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, అసలు అవసరమా, అసలు ఛానల్ ఎందుకు పెట్టుకున్నావు అని చాలామంది అంటున్నారు. అసలు ఎందుకు చేయొద్దు నాకు అర్థం కాదు, నాకు తెలియక అడుగుతాను, నీకు అవసరమా అని చెప్తున్నారు. ఎందుకు చేయొద్దండి నాకు అర్థం కాదు. ఇప్పుడు నాకంటూ ఒక టాలెంట్ ఉండబట్టే కదా నేను యూట్యూబ్లోకి నా తొలి అడుగు వేసి వెళ్ళింది, అంతేకాని టైంపాస్కి అయితే కాదు కదా. టైంపాస్కి చేసేవాడిని అయితే ఏదో షార్ట్ వీడియోస్తోనే ఆపేవాడిని కదా. లైవ్ మళ్ళీ లాంగ్ వీడియోస్ అసలు అవసరమా నాకు చెప్పండి? కష్టపడితేనే కదా ఏదైనా ఇప్పుడు చేసేది. అంతేకాని మీరు కొంచెం నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు అసలు మాట్లాడొద్దు, చాలా వరకు తప్పనమాట. నా ఛానల్ నా ఇష్టం, అసలు మీరెవరండి అలా చెప్పడానికి చెప్పండి? ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే స్క్రోల్ చేసి పారేయండి, అంతేకాని ఎందుకు అలా ఒక వ్యక్తి గురించి ఎంత చీప్గా దారుణంగా మాట్లాడంటే నేనే కాదు, కొందరి ఆడపిల్లల ప్రొఫైల్లో వెళ్ళి కామెంట్ బాక్స్లో కామెంట్ చూస్తే అలాగే ఉన్నాయన్నమాట. చాలా దారుణమైనటువంటి కామెంట్, చూస్తేనే గుండె బడలుమంటున్నాయి నిజంగా. ఈ వీడియోతోనన్నా కొంచెం మారండి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్లీజ్ అలా కామెంట్ చేయకండి. సో నా వర్క్ అయితే ఇంకా తోరణాలు అయితే కట్టడం అయిపోయింది కదా, ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను. యాక్చువల్గా చెప్పాలంటే ఈ వీడియో ఎస్టర్డేది, నిన్నదనమాట. కాకపోతే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల బాగాలేదని తీయలేకపోయాను. మేమైతే ఇంకా 5 o'clock లేచి అంతా సర్దుకున్నాం అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పటి నుంచో మా మమ్మీ కొచ్చరి మైసమ్మ తల్లిని మొక్కుకుందామని మొక్కుబడి చెల్లించిందనమాట. సో ఇలాగే ఈ రోజు ఎలాగో దసరా కదా, ఈ విధంగా మేమైతే అందరం మొక్కుకున్నాం. ఫైనల్గా వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే please share and subscribe.